T V forty five news స్వాగతం. సమస్యల వలయంలో మిట్టపాలెం ప్రజలు సాగర్ నీళ్లు చూడక సంవత్సర కాలం గ్రామ రహదారులు అడ్డంగా పెండింగ్ బ్రిడ్జిలు, అంబులెన్స్లు దొరకని దారి, రోడ్డుపై డ్రైనేజీ రోడ్డు ప్రమాదంలో విద్యార్థిని విద్యార్థులు, స్పందించని పాలకులు. ఇది హనుమంతునిపాడు మండలం మిట్టపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని మిట్టపాలెం కంచర్లవారిపల్లె గ్రామ దళితవాడ దుస్థితి. ఖమ్మం రోడ్డు నుండి గత ఎనిమిది సంవత్సరాల క్రితం గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి ఉన్నప్పుడు సుమారుగా మూడు కిలోమీటర్లు రోడ్డు నిర్మాణం కోసం నిధులు మంజూరు కాగా ఎన్నికల సమయంలో రోడ్డుకు చిప్స్ తొలగించి వేయడంతో నిరంతరం టూ వీలర్లు స్లిప్ అయి పడిపోతూ ప్రమాదాలకు గురవుతున్నారు. ఇదే రోడ్డులో పెద్దవాగుపై బ్రిడ్జి నిర్మాణం కోసం పిల్లర్లు వేసి వదిలేయటంతో నడి వాగులో నడుములోతు నీళ్లలో సరైన దారి కనపడక రాకపోకలకు నిరంతరం అంతరాయం ఏర్పడుతుంది. వర్షాకాలంలో ఈ దారిలో ప్రయాణించాలంటే అరచేతిలో ప్రాణం పెట్టుకోవాల్సిందేనని సిపిఎం నాయకులు బడుగు వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రజా చైతన్య ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు మిట్టపాలెం పరిశీలించిన వీరు మాట్లాడుతూ సైకిరాల నుండి మెట్టపాలెం వచ్చు రోడ్డులో మంగమ్మ వాగుపై బ్రిడ్జి నిర్మాణం కొరకు బెడ్ వేసి వదిలేయటంతో కనీసం ఆటో కూడా పోలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు పాఠశాలకు రావాలంటే వాగు దాటిపోవాల్సి వస్తోందని, వర్షాకాలంలో పిల్లలు చదువులకు స్వస్తి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. ఈ రెండు బ్రిడ్జిలు నిర్మాణ క్రమంలో పురక్రయం ద్వారా గుంతలు తీయటంతో సాగర్ పైప్ లైన్లు కూడా పగిలిపోయి గత సంవత్సర కాలం నుండి సాగర్ నీళ్లు గ్రామానికి సరఫరా ఆగిపోయిందన్నారు. గ్రామంలో డిప్ బోర్డు ద్వారా సరఫరా చేయాల్సినటువంటి నీళ్లు సైతం అందుబాటులో లేవన్నారు. గ్రామంలోకి ఆటోలు ప్రయాణం చేయాలంటే నరకం చూడాల్సి వస్తుందని స్థానికులు ఆవేదన వ్యక్తపరిచినట్లుగా తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పెండింగ్ బ్రిడ్జిలను పూర్తి చేసి సరైన రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేసి సాగర్ పైప్ లైన్ పునరుద్ధరించి తాగునీటి సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మధ్యబోయిన చిన్న సుబ్బారాయుడు, మాజీ సర్పంచ్ మాసపోగు చంద్రయ్య, చాకలి కొండరాజు, మేడబోయిన తిరుపతయ్య, అంపపతిని రమణయ్య, వెంకటేశ్వర్లు, వెంకట్రావు, శ్యామల, శ్రీను, గుడిపాటి బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
మంగమ్మాగు, నా పేరు మాసిపోగు చంద్రయ్య. అక్కడ మంగమ్మాగులో ఒక బ్రిడ్జి కట్టిండ్రు, ఇక్కడ పెద్ద ఒక బ్రిడ్జి. ఈ రెండు బ్రిడ్జిలు కట్టిండే కానీ ఇంకా ఆమెను ఆఫ్ చేసి ఇంకా అట్టనే ఉన్నాయి.
అసంపూర్ణంగా.
పోతే ఈ కంకర బంకర తోలి ఉన్నారు సార్, సార్ కొట్టుకొని నిన్న ఇద్దరు పిల్లలు కూడా పడ్డరు, వాళ్ళకి సచ్చేంత ప్రమాదం అయింది. అందుకని కావందల వారు దయచేసి కొంచెం ఏదో చూసి లైన్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం సార్.
ఏం దారి లేదని పనులు పోవటానికి వాహనాలు కూడా కట్టా తగులుతుంది.
రెండు ప్రధానమైనటువంటి రహదారులు ఉన్నాయి. ఒకటి ఖమ్మం నుంచి ఖమ్మం రోడ్డు నుంచి కంచర్లపల్లికి వచ్చేటువంటిది. రెండో వైపున వెలిగండ్ల మండలం చాకిరాల దగ్గర నుంచి వెలిగండ్ల రోడ్డు పోయేటువంటి చాకిరాల దగ్గర నుంచి మిట్టపాలెంలోకి వచ్చే రోడ్డు. ఈ రెండు రోడ్ల మీద రెండు బ్రిడ్జీలు ఏర్పాటు చేశారు. ఈ రెండు బ్రిడ్జీలు నిర్మాణం కోసం దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం ఈడ పిల్లర్లు పోసి ఆ రకంగా రోడ్డుకు అడ్డంగా గొయ్యలు తీసి బ్రిడ్జిలు నిర్మించాలని ఏర్పాటు చేశారు. గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇట్నే పెండింగ్లు పెట్టారు. ఈ పూర్తి కాలేదు. ఆ బ్రిడ్జీలు తీసేటువంటి క్రమంలో సాగర్ పైప్ లైన్ పూర్తిగా ధ్వంసమైంది. తిరిగి పై పైప్ లైను అదో బాగు చేసినటువంటి పరిస్థితి లేదు. రెండోది మూడు కిలోమీటర్ల దూరంలో చిప్స్ పోశారు. రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం స్పందించి ఈ రెండు బ్రిడ్జిలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. బ్రిడ్జిలకు ఈ దోవనే పిల్లలకు స్కూల్కు రావాలి. వర్షం పడితే పిల్లలు స్కూల్కు రావడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ఈ వాగులో నీళ్లు నిలబడిపోతాయి, పిల్లలు కూడా స్కూల్కి ఆ రకంగా వచ్చే పరిస్థితి లేదు. రాకపోకలు కూడా అదే విధంగా ఇబ్బందిగా ఉంటుంది. ఏదన్నా అత్యవసర పరిస్థితిలో వన్ not eight వాహనం రావాలన్నా హాస్పిటల్కి పోవాలన్నా కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం వెంటనే స్పందించి దీన్ని పూర్తి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.